సర్వోన్నత న్యాయస్థానం అని చెప్పింది సుప్రీంకోర్టు చెరువులు కుంటలు నాలాలు ఎవరు కబ్జా చేసినా నిర్దాక్షిణ్యంగా కూటమని చెప్పింది ఈ దేశంలో సుప్రీంకోర్టు కంటే పెద్ద కోర్టు ఏంది ఏం కోర్టు ఉంది అంటున్నా ఎవరు పడితే వాళ్ళు స్టే ఎట్లు ఇస్తారు ఎవరిచ్చారు మీకు అధికారం సుప్రీంకోర్టు చెప్పింది వినాలని హైకోర్టులకు లేదా ఏం వినాలే మొన్న పోయిరు కదా హైకోర్టు అనురాగ్ యూనివర్సిటీ వాళ్ళు ఆయన కాయిదాలు చూసి వారం రోజులు టైం ఇచ్చి తహసీల్దార్ను ఒకవేళ ఎఫ్టీఎల్ ఉంటే తీసేయమని చెప్పిండ్రు దానికి విద్యార్థులను అడ్డం పెట్టుకొని ఒక ఆయన వెంచర్ అడ్డం పెట్టుకొని ఇంకొక ఆయన రాజకీయ నాయకులు అడ్డం పెట్టుకొని ఇంకొక ఆయన ముఖ్యమంత్రి అన్నున్నాడని ఇంకొక ఆయన ముఖ్యమంత్రి అన్నున్న కాలనీ అది దుర్గం చెరువు లేఅవుట్ కాదా అది ఎట్లా లేఅవుట్ చేసారు అప్పుడు పర్మిషన్ ఇచ్చిన జిహెచ్ఎంసీ కమిషన్ని తెచ్చి ప్రాసిక్యూట్ చేయాలి కదా దుర్గం చెరువు ఎన్ని ఎకరాలు ఉండాలి వీళ్ళు ఎన్ని ఎకరాలు ఉంది ఒక కొత్త చెరువు సూరత్ లేదు కానీ ఉన్న చెరువులు మింగి రేపు భవిష్యత్ తరాల పిల్లలకి అనుకుంటున్నారు మీరు ఏమిస్తారు బంజారా హిల్స్లో జూబ్లీ హిల్స్లో కొండల్ని కంకర మిషన్లు పెట్టి పిండి చేస్తా ఉన్నారు దుర్మార్గులైన రాజకీయ నాయకులు ఆపునరా పర్మిషన్స్ అని నిరేవంత్ రెడ్డి గారు ఎందుకు ఆపోవు నీ పార్టీలో చేరింది ఎందుకు ఆయన కొండలు ఎందుకు కొడుతురు ఆపుర్రా కొండలు అన్నింటిని కొట్టే వాటిని ఇది ఇప్పటికిప్పుడు జరుగుతున్న విషయం కాదు ఏళ్ళ తరబడి రాత్రికి రాత్రి మొదలు పెట్టాలో ఎందుకు అరే ఇంతకాలం నువ్వు గడ్డి తిన్నావు ఇలానే అన్నం తింటున్నావు రాంగ్ ఇన్ ఇట్ మీరు గడ్డి తిన్నారు గడ్డి నాకంటే ప్రభుత్వం ముందు తప్పు చేసింది చేయాలా వన్ సైన్ ఐఎమ్ టెలింగ్ ఐఎమ్ నాట్ సపోర్టింగ్ రేవంత్ రెడ్డి ఊరు బాగుండాలా అద్దా పిల్లలు మీకు అన్నము ముంగట వాయినాల్లో కొట్టుకుపోయినట్టు బురదలలో కొట్టుకుపోవాలని కోరుకుంటురా నేను కోరుకుంటలేను నా భాగ్యనగరం బాగుండాలని కోరుకుంటున్నా ప్రపంచానికి హైదరాబాద్ ఒక కీర్తి ప్రతిష్టలు ఇచ్చిన నగరం చార్సార్లు కా చరిత్ర ఉంది దీనికి ఇంత మాట్లాడతారు అసలు భాగ్యనగరాన్ని భాగమతి నాది ఒడ్డున కట్టినప్పుడు ఎందుకు కట్టిర్రు అప్పుడు ఏమైనా వరదలు రాలేదా మూసికి వరదలు రాలేదా అప్పుడు ఏం తెలుసా హైదరాబాద్ చరిత్రలకు మాట్లాడే ఈ ముఖ్యమంత్రి వచ్చి మూసి ప్రక్షాలను అంటాడు ఆ ముఖ్యమంత్రి వచ్చి కాళేశ్వరం అంటాడు ఈ నెల లక్ష కోట్లు అంటాడు ఆయన లక్ష కోట్లు అంటాడు నేను వాళ్ళ కమిషన్ల కోసం మాట్లాడతలేను నేను మల్లారెడ్డి గారు కడితే కులగొట్ట్రి మల్లారాయేశ్వర రెడ్డి గారు కడితే ఉలగొట్ట నాగార్జున గారు కూలబడితే నేను కదా అందరికంటే ముందు మాట్లాడింది కోర్టు స్టే ఇచ్చిందంటే ఎట్లా ఇస్తుంది కోర్టు అని అడిగినా బరాబర్ అడుగుతా నేను పొద్దున ఆరు గంటలకు కూలగొట్టు మొదలు పెడితే మధ్యాహ్నం లంచ్ మోషన్ అయింది మూడు గంటలకు స్టే అయింది స్టే అని మీడియా మిత్రులు తప్పు రిప్రజెంట్ స్టేటస్ స్టేటస్కో ఇచ్చింది అది కూడా కరెక్ట్గా అది నేను జడ్జి గారి ముందు కూడా ఇట్లే వాదిస్తా నేను అంటున్నా రెండు వేల పద్నాలుగులో చెప్పింది అంటున్నా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టు ఏమని ఏం కన్వెన్షన్ సర్వే చేయమని చెప్పింది హైకోర్టు సర్వే చేసి హెచ్ఎండిఏ రెండు వేల పదహారులో రిపోర్ట్ ఇచ్చింది అందులో మూడున్నర ఎకరాలు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఉందని రెండు వేల పదహారు నుంచి ఇలాగే ఎందుకు కులవట్లేదు అంటున్నా కోర్టు ఉత్తర్వులు ఎందుకు ఉల్లంఘించారు ఏం జరిగింది అనుకుంటున్నారు మీరు ఏం జరుగుతుంది వాళ్ళ కోడలు బ్రాండ్ అంబాసిడర్ అయింది శేనైతే ఆమె శనైతే తెలియదు సీరే తెలియదు ఆమె తెచ్చి బ్రాండ్ అంబాసిడర్ చేసేవారు ఆ సంబంధాలు ఏం సంబంధాలు వాళ్ళు చెప్పాలి అప్పుడున్న వాళ్ళు చెప్పాలి నాకేం తెలుస్తుంది వాళ్ళకి ఆ రంగుల లోకంతో రక్త సంబంధం ఏందో వాళ్ళు చెప్తే బాగుంటుంది నాన్నవారు ఎందుకు ఖరాబ్ చేస్తారు రంగుల లోకంతో రక్త సంబంధం అలా అనుకుంటే కేవలం ఎన్ కన్వెన్షన్ నాగార్జున దాని స్టూడియో మీద లెల్ రఘునందన్ ఇదే హరీష్ అని ఆరు అడుగులు ఉన్నాడు మాట్లాడిండు మళ్ళీ పర్మిషన్ ఎట్లా ఇచ్చారు ప్రభుత్వం రంగునే వక్ఫ్ వక్ఫభూములో అన్నారు పదేళ్ళు అధికారంలో ఉన్నాడు కేసీఆర్ అంటే ఆయన ఒక రోజైన మాట్లాడి ఆ భూముల గురించి లగడపాటి కడుతుండని చెప్పి ఓ లాంకోహిల్స్ అంతా వక్ఫ భూములు దున్నుతాం పల్గొడతాం ఇరుగొడతామో అన్నారు పర్మిషన్ ఎవరిచ్చారో తెలుసా కవిత గారు పద్మాలయ స్టూడియోలో అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది ఇదే గౌరవనీయులు కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు ఆ రక్త సంబంధం ఏందో అడుగుండ్రు జరిగినంత అవతలికి పోతే ఎంఆర్ ప్రాపర్టీస్ అని ఒకటి ఉంటాయి ఎంఆర్ ప్రాపర్టీస్లో రైతులు తెలంగాణ రైతులు మా భూములు పోతున్నాయని ఏడిస్తే వాళ్ళకి పైసలు ఇప్పిస్తామని స్పీచ్లు ఇచ్చిండు ఇదే కేటీఆర్ అదే హరీష్ రావు అదే కేసీఆర్ అన్నట్టు ఆయన పదేళ్ళు మంత్రులుగా పదవి అనుభవించారు ఎన్నడన్నా ఎంఆర్ ప్రాపర్టీస్లో భూములు కోల్పోయిన రైతుల గురించి మాట్లాడేందుకు వీళ్ళకి నోరు వచ్చిందా ఎందుకు రాలేదు అనుకుంటారు కవిత గారు కారల్ మార్క్స్ అని కమ్యూనిస్టు సిద్ధాంతకత చెప్తాడు మానవ సంబంధాలు అన్నీ ఆర్థిక సంబంధాలనే అనే చెప్తాడు అందుకనే రాఘవేంద్రరావు సినిమాక్స్ అని ముట్టలేదు టీఆర్ఎస్ పార్టీ పద్మాలయ స్టూడియోస్లో అపార్ట్మెంట్లు కడుతుంటే సపట్లు కొట్టిర్రు ఎంఆర్ ప్రాపర్టీలో తెలంగాణ రైతులు మునిగిపోతే నోరు మూసుకున్నారు నాలాంటుడు ఎవడో మాట్లాడాలి కాబట్టి మాట్లాడటం మొదలు పెడతా ఉన్నాం ఐ స్టాండ్ ఫర్ ద పూర్ ఓన్లీ నేను ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా కానీ నేను కదా కోకాపెట్లే ఎకరం వంద కోట్లు పెట్టి వంద ఎకరాలు అమ్మిండ్రు కదా ఆ పక్కన ఇంకా వంద యాభై ఎకరాలు ఉంది ప్రభుత్వ భూమి ఇప్పుడు ఇండ్లు పోతున్న వాళ్ళందరికీ ఒక ఇరవై ఐదు ఎకరాలు లేఅవుట్ చేయండి రి ఈ పేదోళ్ళందరికీ మనిషికి వంద గదా స్థలం ఇవ్వను రీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇంటి పైసలు ఐదు లక్షలు ఇవ్వండి ఇందిరం ఇంటి కింద నువ్వు ఐదు లక్షలు ఈ నాళాల మీద కట్టుకున్న వాళ్ళు చెరువులు కుంటలలో కట్టుకున్న వాళ్ళ కోసం ఏంది కోకపేట్లో వంద కోట్లకి ఎకరం పోయే భూమిలో వీళ్ళకి లేఅవుట్ చేసి ఇరవై ఐదు ఎకరాలు ఇవి అక్కడ ఉప్పల్ బగాయతో లగాయోతో అని పెట్టి అమ్మిరు కదా కూడా యాక్షన్ పెట్టి అంటే ఈ గరీవాళ్ళందరికీ తీసుకొచ్చాడు కాలనీ కట్టు వీళ్ళు అరువులు కాదా వంద కోట్ల భూమిలో ఉండేది అందుకు పదేళ్ల క్రితం కట్టుకున్న ఇల్లు కన్నం కూడా కూలిపోతుంది కదా బాధపడుతున్నారు కదా వాళ్ళని తీసుకొచ్చాడు ఇరవై ఐదు ఎకరాలు లేఅవుట్ చేయి రేవంత్ రెడ్డి దెన్ ఐ విల్ సపోర్ట్ యు దెన్ ఐ విల్ కంగ్రాచులేట్ యు అంతేగాని అసదుద్దీన్ వయసు ఇచ్చిన ఊడ్తా ఊపులోకి భయపడితే నాలుగు వందలు కాదు నాలుగు వేల స్టూడెంట్స్ ఉన్నారని బెదిరిస్తాడు ఎందుకు సల్కం చరు కూల్తలేదు కూలాలి కదా సల్కం చెరువులో ఉన్న ఫాతిమా మెడికల్ కాలేజ్ ఎందుకు భయపడుతున్నారు ఏమవుతుంది రేవంత్ రెడ్డి గారు మొదలు పెట్టినావు కదా కొట్టేశాయన్ని అపప్రద నీకెందుకు మల్లారెడ్డితోటి పాత పాగు ఉందని మల్లారాజేశ్వరరెడ్డి పార్టీ మారతలేడని కొడుతున్నాను చెడ్డ పేరు ఎందుకు ముందు అసదుద్దీన్ ఓవైసీ తోటి మొదలుపెట్టు సో మధ్యలో విద్యా సంవత్సరం అక్కడ ఆల్టర్నేట్ అనేది దసరా సెలవులు వస్తాయి కదా ఇమీడియట్ గా ఆల్టర్నేట్ ఇంకో ఎందుకు దొరకదు కాలేజ్ లో ఎందుకు దొరకదు అకామడేట్ చేయడానికి ఎందుకు దొరకదు అంటున్నా ఒక్క రోజులు కట్టేస్తారు ఇప్పుడు అంత కిర్బి షీట్లు స్ట్రక్చర్లు వచ్చినాయి కదా టెంపరీ స్ట్రక్చర్లు ఇరవై ఇరవై మొత్తం రింగ్ రోడ్ పక్కన అన్ని బిల్డింగ్లు ఖాళీగా ఉన్నాయి తీసుకొని కట్టుకోమని ఉంది ఇన్ని రోజులు అనుభవించారు కదా చెరువులు కట్టుకొని దానికి రెండు కట్టురు ప్రభుత్వానికి ఫీట్ కింద వసూలు చేయాలి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మీ వల్ల ఏ నిజంగా ఎవరైనా పేదలకు నష్టం జరుగుతుంది చెరువులలో తెలిసి తెలవక అమాయకంగా ప్రభుత్వం లేఅవుట్కి పర్మిషన్ ఇస్తే కట్టుకున్న వాళ్ళు ఉన్నారు వాళ్ళందరినీ తీసుకొచ్చి కోకపేట్లో పెట్టండి అంటున్నా ఏంది ప్రాబ్లం ఏంది మీకు గరీబుల్ అక్కడ ఇల్లు కట్టుకోదా కోకపేట్లో కట్టుకోని ఇరవై వందగా చాలి ఇరవై వంద కాకపోతే వంద యాభైగా జాలి ఇంకా వంద యాభై ఎకరాలు ఉంది కదా ఆడ నిజంగా నీకు హైదరాబాద్ శుద్ధి చేయడమే నీ లక్ష్యమైతే రేవంత్ రెడ్డి గారు కోకోబెట్లుండే వంద యాభై ఎకరాలలో ఎన్ని పోతాయి ఐడెంటిఫై చేయి అందరికి మంచి వంద పట్టాలి అప్పుడు ప్రజల్ని నరసిస్తారు ఇప్పుడు జీవో ట్రిపుల్ ఏ కాదు అంతకుముందు వాల్టాక్ట్లు ఇవన్నీ కూడా వచ్చాయి మన వాటర్ బాడీస్ ని ప్రొటెక్ట్ నాకంటే ముందు ప్రతి ఒక్కరు తప్పు చేసిండని నన్ను తప్పు ఏమని అడిగేది మీకు అంటే ముందు నుంచి ఎందుకని ఫోకస్ పెట్టలేకపోయారు ప్రెషర్స్ ఏమున్నాయి ఎవరికి భయపడ్డారని రాజకీయ నాయకులకి రియల్టర్లకి వాళ్ళు ఇచ్చే పైసలకి తల్లి కట్టే కొట్టే తెచ్చిమంటే ఇంతే రాజకీయ నాయకులకి ఎవరో అను ఫైనాన్స్ చేసేటోళ్ళు ఫండ్ ఇచ్చేటోళ్ళంలో ఎవరో ఒక బిల్డరు అన్న నేను ఈ చెరువు పక్కన జరంత మట్టి పోసి అమ్ముకుంటా అంటే అమ్ముకోమంటాడు చూసి ఉన్నట్టు బొమ్మంటాడు అయిపోతుంది అది ఒకటి పోయి రెండు అవుతుంది రెండు పోయి మూడు అవుతుంది గట్ల వాడు పోసిండని వీడి పోసే వీడి పోసిండాన్ని ఇంకోటి పోసి ఇప్పుడు మనకి వానలు వరదలు ఇవి మునిగిపోవడాలు ఇలాంటివన్నీ ప్రతిసారి వచ్చినట్టే వచ్చినట్టేజికల్ ఇంబాలెన్స్ ఎగ్జాక్ట్లీకలాజికల్ ఇంబాలెన్స్ ప్రకృతిని కాపాడండి పర్యావరణాన్ని ప్రేమించండి లేకపోతే ఇప్పుడు మంచినీళ్ళు దాగమంటే బాటిల్ పెట్టినట్టు రేపు ఆక్సిజన్ సిలిండర్లు జబ్బ మీద వేసుకొని మీ మన్మడం మన్మరా తిరగాల్సిన దుస్థితి పోతారు మీరు ఆ పరిస్థితి రాకుండా కాపాడండి అంటున్నా ఎగ్జాక్ట్లీ సో కోర్టు నోటీసులు స్టేయలు ఆ తర్వాత స్టేటస్ కో మెయింటెనెన్సలు ఇవన్నీ కూడా అంటే ప్రతిదీ ఏది టచ్ చేద్దామన్నా మళ్ళీ కోర్టుతో లింక్ అయి ఉంది కాబట్టి ఇది కూడా ఎక్కువ కాలం నిలవదేమో హైడ్రా అనేది కూడా వినిపిస్తది as advocate మీరేం చెప్తారు అసలు సో నేను ఏమంటున్నా శుభం రా పెళ్లి కొడుకంటే ఏదన్నారంటే అట్లానేది మా కవిత ఆలోచన ఎందుకు చేస్తది ని కవిత ఆలోచన హైడ్రా దగ్గరికి వెళ్ళింది అనగానే కోర్టు స్టే ఇలా పరిధిలో ఉంటాది అనే మాటలు ఎవరు నేను మాట్లాడట్నే ఉన్నా కదా రోజు వచ్చే సమాధానం అదే పరిధిలో ఉంది కాబట్టి తప్పించుకునే ప్రయత్నం తప్ప ఏముంటది దొంగకు చేస్తాడు అని చెప్తాడా సపడేగా నోరు మూసుకొని పోతాడు గట్లే ఉంటుంది ఏం స్టే ఉంది స్టే ఉంది అని ట్వీట్ చేసి రేడ స్టే ఉంది ఏ కోర్ట్ల స్టే ఉంది ఏంది స్టే స్టే సంవత్సరాల సంవత్సరాలు ఉండొద్దని ఇదే సుప్రీంకోర్టు చెప్పింది అంటున్నా మా గౌరవ న్యాయమూర్తులు అంటే సంవత్సరాల సంవత్సరాలు స్టే ఇయ్యరు స్టే ఇస్ టెంపరవరీ అంతే పదిహేను రోజులు నెల రెండు నెలలు మూడు నెలలుగా అంతే స్టే అయింది రెండు వేల పద్నాలుగులో ఎన్కన్వెన్షన్ సర్వే చేయమని రెండు వేల ఇరవై నాలుగు దాకా స్టే ఇచ్చిరా ఏ కోర్టు ఇచ్చిందో చూపెట్టరు నాకు మీ అంత చదువుకోకపోవచ్చు నాకు స్టే అంటే ఏందో అర్థం తెలుసు జర చూపెట్టుర్రీ హైడ్రాకి విధి విధానాలు లేవు సరిగా ఏది ఫామ్ చేయకుండానే ముందుకు వెళ్ళిపోతున్నారు బుల్డోజర్ సర్కార్ని తీసుకొస్తోంది హైడ్రా పేరుతోనే అనే వాదన్ని ఎట్లా చూస్తారు మీరు మీకు వచ్చిన కడుపు నొప్పింది ఏంది మీరు ఫేర్గా ఉన్నారు కదా మీరు నీతిగా ఉన్నారు కదా మీరు పర్యావరణం బాగుండాలని కోరుకుంటున్నారు కదా ఈ భాగ్యనగరం బాగుండాలని కోరుకుంటున్నారు కదా ఇన్ వాట్ వే యు ఆర్ అగ్రూడ్ బై ఇట్ మీకు వచ్చి నష్టమే ఏందంటున్నా ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాల్ని ఏం చేస్తారు మీరు కోర్టు ఎందుకు అడ్డుకుంటుంది కోర్టుకుండే అధికారాలు ఏంటి ఎంతవరకు అడ్డుకోవాలో అంతవరకు అడ్డుకుంటుంది నేను చెప్తున్నాను కదా ఈ దేశం సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చెప్పింది సుప్రీం సుప్రీంకోర్టుకు భిన్నంగా లోకల్గా ఉండేటువంటి జడ్జిలు అట్లా ఇస్తారు ఆ జడ్జిమెంట్లు నాకు తెలిసినంతవరకు అయితే ఎవరు ఎవరు కవిత గారు సో ఇప్పుడు హైడ్రాని సడన్ గా తెర మీదకి తీసుకొచ్చింది రావడం ఒక హైడ్రా హైడ్రాని తీసుకొని రావడం అనేది భయపెట్టడానికో బెదిరించడానికో లేకుంటే రుణమాఫీ ఆరు గ్యారెంటీ స్కీములు అడుగుతున్నారు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ అనే వాళ్ళకి ఏం చెప్తారు మీరు నేను అంటున్నా రుణమాఫీ చేయాల్సిందే ఇచ్చిన ఆరు హామీలను అమలు చేయాల్సిందే రైతులకు చెప్పినటువంటి రుణమాఫీ యువతకి చెప్పిన డిక్లరేషన్ మహిళలకు ఇచ్చినటువంటి మహిళా డిక్లరేషన్ అన్నీ చేయాల్సిందే అవి చేసి ఇది వదిలేద్దామా అవి చేయాల్సిందే ఇవి చేయాల్సిందే ఇది జయమని చెప్పురు అది జయమని లొల్లి పెడతాం మేము లొల్లి పెడుతూనే ఉన్నాం కదా బీజేపీ ప్రశ్నిస్తున్న బీజేపీ పేరిట ప్రశ్నిస్తున్న తెలంగాణ పేరిట మేమంతా నడుపుతూనే ఉన్నాం కదా రైతనల రుణమాఫీ కోసం మాట్లాడితే హైడ్రా గురించి మాట్లాడద్దా బట్ అది డైవర్షన్ కోసమే చేస్తున్నారు అనే మాట సో ఐ ఐ డోంట్ ఎనీ కామెంట్ ఆన్ దిస్ పర్టికులర్ ఇష్యూ నేను ఉంటున్నా నేను రుణమాఫీ కాలేదు రైతులతో రైతులతోటి హైడ్రాకి దానికి ఏం సంబంధం ఎందుకు రాస్తున్నాయి పేపర్లు గొప్పగా వదిలేసారు ఆయన పని ఆయన చేసుకుంటూ పోతాడు మీ పని మీరు చేసుకోరు రుణమాఫీ గురించి మీరు రాయమంటే రాస్తారా రాయారు కదా రైతులు మాట్లాడితే మన పేపర్లలో లైన్స్ రావు కదా ఏమవుతాయి మనకి హైడ్రా హైడ్రామా కేటీఆర్ అంటాడు ఆయన అమెరికాలో అంటాడు అది ఫుల్ హాఫ్ పేజీలు వస్తుంది పెద్ద పేజీలలో వస్తుంటుంది ఫస్ట్ పేజీలలో నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలలో ఆయన యువరాజు అయినట్టు ఆయన మాట్లాడితే పైన ఒక బాక్స్ కట్టి రాస్తారు మీరు ఆయన కట్టిన జన్వాడ ఫామ్ హౌస్ నాది కాదని స్టేట్మెంట్ మారుస్తాడు ఒక్క మీడియానైనా రాసిందా రేవంత్ రెడ్డి అనేట ఆయన అరెస్ట్ చేసిన రోజు ఈ ఫామ్ హౌస్ నాది ఇక దాని మీద డ్రోన్ ఎగరేషన్ ఇవ్వ క్రైమ్ నెంబర్ ఇంత నర్సింగ్ పోలీస్ స్టేషన్ అని తీసుకొచ్చి ఒక్కరేనా రాసిరామా జర్నలిస్ట్ మిత్రులు ఇవాళ అది నోరా మోరా ఇది నాది కాదు నా దోస్తుంది అని చెప్తే ఎందుకు రాయారు ఆ రోజు స్టేట్మెంట్ ఈ రోజు స్టేట్మెంట్ రెండు పక్క పక్కన పెట్టి ఎందుకు చూపాయించారు ఎలక్ట్రానిక్ మీడియాలో ఎందుకు చూపెట్టారు ఎందుకు చూపెట్టరు అంటున్నా ఎవరా దోస్తు ఎందుకు నీకు లీజ్కి ఇచ్చిండు ఆయనకు నీకున్న వ్యాపార సంబంధాలు ఏంది కదా మీరు బయట పెట్టాల్సింది మునిపోయిన కంపెనీకి వారసుడు కదా ఆయన నీకు జాగి ఇచ్చినాయన లీజ్ ఇచ్చిన ఆయన ఇచ్చినాయన ఎన్నివేలకేట్లా ఎగ్గొట్టిర ఈ దేశంలో అది మాట్లాడుకుందాం అట్లా ఇవి మాట్లాడితే మంచిగా ఉంటాయి కదా ఆయన డింగ్ డింగ్ అని ఎగురుకుంటూ పోయి జొన్నవాడ ఫామ్ హౌస్ ఆ రోజు ఎందుకు చేసి డ్రోన్లు ఎగురతలేవా తెలంగాణలో డ్రోన్ ఎగురుతా లేదా డ్రోన్ ఎగురేస్తాయి తప్ప ప్రతి పెళ్లిలో డ్రోన్ ఎగురుతుంది ప్రతి భారతలో డ్రోన్ ఎగురుతుంది ప్రతి శ్రీరామనవమికి డ్రోన్ ఎగురుతుంది ప్రతి వినాయక ప్రైవేట్ ప్రాపర్టీ మీద ఎగరడం అనేది కాదు కదా ప్రాపర్టీ నువ్వు ఎందుకు కంప్లైంట్ ఇచ్చినావు నీకెందుకు కడుపు నొచ్చింది ఫామ్ హౌస్ నీది కాదు కదా నీ దోస్తుది కదా ఒక ఎంపీ పార్లమెంట్ నడుస్తుంటే ఢిల్లీకి వెళ్ళి హైదరాబాద్కి వస్తే ఎయిర్పోర్ట్కి వెళ్ళి పట్టుకొచ్చి రిమాండ్ చేసిరు కదా నర్సింగ్ పోలీస్ వాళ్ళు అప్పుడు అప్పుడు ఎందుకు చేసినవు నీది కాని ఫామ్ హౌస్లో నీ దోస్తు ఫామ్ హౌస్లో ఎవరు నీ దోస్తు పేరు చెప్పు ఆయన కాస్త ఎక్కడిదో చెప్పు ఏ కంపెనీ పెట్టి షేర్లు ముంచిరో చెప్పు ఏ కంపెనీ పెట్టి వాళ్ళు నాయనే జైలుకు పోయినో చెప్పు గవి చెప్పు కదా వాస్తవాలు జనాలకి తెలవకుండా చేస్తారు కాబట్టి నాలాంటి వాటి మాట్లాడాల్సి వస్తుంది హై డ్రామా అన్నారు ఎవరు చేస్తున్నారు హై డ్రామా అన్నోడు చేస్తున్నాడు అంతే ఎవడు అన్నాడు ఎవడు ఎవడు అన్నాడు పేరు చెప్తా లేదు చెప్తావా అని వాళ్ళ చరిత్ర ఏందో చెప్పే మీరు అన్నారు ఇప్పుడు హైడ్రా హై డ్రామా చేస్తున్నారు అప్పరపాటున కూడా లేదు హై డ్రా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పో నీరు అంటున్నా సల్కం చరణ్ గులగొట్టిన రోజు రంగనాథ్ సంగతి రేవంత్ రెడ్డి సంగతి కూడా అడుగుతా మొదలు పెడగానే అడమైంది కాళ్ళల్లో కట్టే పెడతారు అంటున్నా మల్లారెడ్డి కాలేజీని కూల కొట్టకపోతే అడుగుతా నేను స్టే ఇస్తే కోర్టుకు ఆర్గ్యూ చేస్తా స్టే వేకట్ చేయమని ఆర్గ్యూ చేస్తా తప్పేముంది అందులో నీతిగా ఉన్నా నిజాయితీగా ఉన్నా కాబట్టి నిజాయితీ వైపే ఉన్నా ధర్మం వైపే ఉన్నా మా పార్టీ గడే ఉండమన్నది గిట్లే మాట్లాడితే గడిదికే ఉంటా ఎస్ నష్టం నష్టమవుతుంది ఎస్ రేవంత్ రెడ్డి దగ్గర పోతాం లొల్లి చేస్తాం కూలిపోతున్న వాళ్ళ కోసం అక్కడ లేఅవుట్ ఇరవై ఐదు ఎకరాలు చేయమని అంటుతాం అది ధర్మం అది ఎస్ కడుపు కాలినందుకు నిలబడతా ఖచ్చితంగా సో రఘునందన్ రావు అడ్వకేట్ అండ్ రాజకీయ నాయకుడు ఇప్పుడు ఒకవేళ ఏదైనా మాట్లాడాలి అంటే ఊరికే అలా ఆరోపణ చేయకుండా ఆధార ఆధారాలతో సహా చూపిస్తాడు అనేది జన్వాడ ఫామ్ ఫామ్ హౌస్ కి సంబంధించి మీ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయా నేను ఎప్పుడు దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయలేదు చేయలేదు నేను ఎందుకని నేను వ్యక్తుల వ్యక్తిగత జీవితాల్లోకి ఎవరి జీవితాల్లోకి పోవాలనుకోలేదు సరే అప్పుడు రేవంత్ రెడ్డి అప్పుడు రేవంత్ రెడ్డి పోయినాడు ఆయన దగ్గర ఆధారం ఉంటేనే పోయిండని నేను అనుకుంటున్నా అది వాళ్ళిద్దరికి సంబంధించిన వ్యక్తిగతమైన పంచాయతీగా చేసుకున్నారు వాళ్ళు లెట్ ఇట్ బి డిసైడెడ్ నేను ఇవాళ అడుగుతుంది ఏంటంటే మీకు జన్ను వాడ ఫామ్ హౌస్ నాది నా వ్యక్తిగత జీవితానికి భంగం వాటిల్లింది మా ఫామ్ హౌస్ మీదకి వచ్చి డ్రోన్ కెమెరా ఎట్లా ఎగిరేస్తారు ఇవి రఘునందన్ మాట్లాడలే ఆ రోజున యువరాజు కేటీఆర్ మాట్లాడిండు మా ప్రైవేట్ ఆస్తులకి వచ్చి డ్రోన్ కెమెరాలు ఎగిరేస్తే కేసు పెట్టామా అని మాట్లాడిండు ఇవాళ ఆ ఫామ్ హౌస్ నాది కాదు అని చెప్పడానికి అది నోరా మోరా అని అడుగుతున్న దానికి సమాధానం చెప్పు ఏం పెట్టికి అడిగిరు ఫినాల్ పెట్టికి అడిగిరా మూడేళ్ల కింద రేవంత్ రెడ్డిని డిమాండ్ చేసిన తర్వాత నీ ఫామ్ హౌస్ ఎట్లైంది ఈ అలా ఈవెల్లా అలా అది నిబంధనలకు వ్యతిరేకంగా పెట్టిరని గవర్నమెంట్ ఇన్వెస్టిగేషన్ చేస్తే అది నాది కాదు మధ్య వస్తుంది ఇంత దారుణమైన అబద్ధాలు అడితే ఎట్లా నేను దాంట్లో ఏమైనా ఉంటే చెప్పురు కవిత గారు మీకు డౌట్ ఉంటే నేను ఆ రోజు కేటీఆర్ మాట్లాడిన మాట ఈ రోజు కేటీఆర్ మాట్లాడిన మాట రెండు పంపిస్తా ఈ ఇంటర్వ్యూ మధ్యలో ఆపే అది ప్లే చేయండి తెలుస్తుంది మీకు జనాలకు వాస్తవాలు చెప్పమర్రీ ఎస్ ఇప్పుడు పేదలకి సంబంధించి కూడా వాళ్ళు ముప్పై నలభై ఏళ్లుగా వాళ్ళు ఆ ప్రాంతంలో ఆశ్రయం పొందుతున్నారు అనుకున్నప్పుడు వాటిని కూడా కూల్ చేస్తున్నారు నాట్ ఓన్లీ ఇన్ హైదరాబాద్ మహబూబ్ నగర్ కూడా వెళ్లారు అని బీఆర్ఎస్ లీడర్స్ చూపిస్తున్నారు ఎవరికైతే ఓటేసి గెలిపించుకున్నారో వాళ్ళు ఇప్పుడు వీళ్ళని పేదలు నిరాశ్రయాలు చేస్తున్నారు అనేది కవిత గారు దీన్ని రెండు పార్శ్వాల్గా చూడండి దయచేసి చేస్తున్న పని అభినందించు చెరువులు కుంటలు నాలాలలో కట్టినవి తొలగించు ఒకవేళ అందులో నిజంగా ఉంటే ఎంక్రోచ్మెంట్స్ లేవు పేదోడు బలహండు అక్కడ ఒక మున్సిపల్ లేఅవుట్ అయింది ఆ లేఅవుట్ ప్రకారం వాళ్ళు కొనుక్కున్నారు అని అంటే ప్రభుత్వం వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాల్సిందే ఇట్ ఈస్ అన్ అన్డిస్ప్యూటెడ్ ఇష్యూ మళ్ళీ చెప్తున్నా నేను రెండు రోజుల తర్వాత నేను అదే చెప్తా ఉన్నా మీకు ఉప్పల్ బగాయితలా నాకు పేరు ఐఎమ్ నాట్ రిమెంబరింగ్ రీకలెక్టింగ్ ఇట్ ప్రాప్ ఉప్పల్ బగాయితలు ఎట్లా ప్లాట్ చేసి కుర్రో ఇప్పుడు ఉన్నారు కదా రాజ్ పూచ్ పైన వంద కోట్లకు ఎకరం రిజిస్ట్రేషన్ ఆపినావు కదా ఆ పది ఎకరాలలో ప్లాట్లు వేసి ఇచ్చేసాయి వీళ్ళకి ఆ పక్కన ఇంకా నూట యాభై ఎకరాలు ఉంది కవిత గారు దాంట్లో ఇరవై ఐదు ఎకరాలు లేఅవుట్ చేయి ఈ ఇల్లు కోల్పోతున్న వాళ్ళందరికీనా యువర్ ద కస్టోడియన్ ఆఫ్ ద పీపుల్స్ మనీ అంతేగా నువ్వు ఓనర్ కాదు కదా ఇది ఇల్లు కోల్పోయిన నష్టపోయిన ఆయనకి వంద వేదాలున్నా వంద కోట్లకు ఎకరం ఉన్న భూమిలో వంద వేదాలు ఇస్తే నాట్ ఫీల్ హ్యాపీ కవిత గారు ఉంటారా ఉండరా కొంచెం కోపం తగ్గుతుందా తగ్గదా ఇచ్చేయండరా ఉంటున్నా మియాపూర్లో వందల ఎకరాలు కొంతమంది పెట్టుబడిదారులు దోసుకున్నారు కబ్జాలు చేసిరు పంచురా భూముల్లో ఉంటున్న ఇట్లాంటి వాళ్ళకి అమాయకత్వంతో తెలిసి తెలివని లేఅవుట్లు చెరువులు కుంటలలో ఎవడన్నా బిల్డర్ చేసినా మోసానికి బలైన పేదోళ్ళు ఉంటే బరాబరీలకు ప్రభుత్వం న్యాయం చేయాల్సిందే కూల కొట్టడం ఎంత ధర్మమో పేదోని కాపాడటం కూడా అంతే ధర్మం ఈ రెండు ఇన్సెపరబుల్ ఇష్యూస్ ఒక నాణానికి బొమ్మా బోర్ ఎట్లుంటాయో చెరువుని కాపాడటం నీ బాధ్యతనే నష్టపోయిన గరీబోని ఆదుకోవడం కూడా నీదే బాధ్యత ఆదుకోవాలని కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం